నారాయణపురంలోని సీతారాముల స్వామి దేవస్థానం ఓపెనింగ్ కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుందో అక్కడ వారి పెద్దవారిని అడిగి తెలుసుకుందాం.
దాదాపు 400 సంవత్సరాల నుంచి పాత గుడి ఉన్నది. అది మా తాతగారు కానీ మా నాన్నగారు కానీ ఎవరు చూసినట్టు లేదు ఎప్పుడు కట్టారనేది. ఇప్పుడు ఈ సంవత్సరం మేము 2 సంవత్సరాల నుంచి కడుతున్నాము. దాదాపు సుమారు 70-80 లక్షల రూపాయల వ్యయంతో కేవలం గ్రామస్తుల సహకారంతోనే, బయట ఎక్కడ కూడా ఎవరిని ఏమి చందాలు అడుక్కోకుండా కేవలం నారాయణపురం గ్రామస్తులతోనే చందాలు చేసి ఈ గుడి కట్టాము. భవిష్యత్తులో ఇంకా గట్టిగా ఉండాలి, ఈ గ్రామం బాగుపడాలి, ఈ గ్రామస్తులందరూ బాగుపడాలి, కులాలకి మతాలకి అతీతంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఆ దేవదేవుడు అన్ని సంపూర్ణ సహకారాలు అందించి ఈరోజు ఈ కార్యక్రమం నెరవేర్చాము అందరి సహకారంతో.
భోజనాలు
3 రోజులు అంటే నిన్న, మొన్న, ఈ రోజు కూడా ప్రతి భక్తుని కూడా భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేశాం గ్రామస్తులు, గ్రామ పెద్దలు, గ్రామ కమిటీ ఆధ్వర్యంలో.
ఏ నారాయణపురంలో పాత గుడి పూర్వము ఎప్పుడో పూర్వీకులు చేసిన గుడిని అది తొలగించి పూర్తి నేలమట్టమైందని తొలగించి ఇప్పుడు కొత్త గుడి నిర్మాణంతో రాతికి రాతికి ఏదే కానీ కడ్డీలు కానీ ఇవి ఇనుపది ఏది వాడకుండా ఒక్క రాతితోనే ఒక సీసం పోసి ఈ గుడి కట్టిండేది పూర్వీకులు కృష్ణదేవరాయలు. ఎప్పుడు అలాంటి గుడి ఇప్పుడు ఈ నారాయణపురంలో నిర్మాణమైంది. దీని ఖర్చు 80 లక్షల దాకా ఆడుతుంది. 80 లక్షలు ప్రతి ఒక్క భక్తాదులు అందించాడు ఈ నారాయణపురంలో. ఈ నారాయణపురం భక్తాదులు తప్ప బయట చంద ఎవ్వరూ ఇవ్వలేదు. ఇచ్చిన వాళ్ళై వాళ్ళు ఇస్తే తప్ప పోయి ఎవరు అడిగింది లేదు, ఏమి లేదు. ఈ ఊరోళ్ళు మాత్రమే భక్తాదులు ఇచ్చింది తీసుకొని గుడి నిర్మాణం.
ఈ నారాయణపురం ప్రజలు ఎక్కడే కానీ చందాలు చేయకోకుండా ఓన్లీ ఈ ఊరికి సంబంధించిన వారే చందాలతో ఇంత అద్భుతంగా ఈ గుడిని కట్టారంటే వారికి రాముడి మీద ఎంత అభిప్రాయం, ఎంత ఇష్టం, ఎంత ప్రేమ ఉండిన్నదో మీరే చూడండి.
నారాయణపురం గ్రామంలో పురాతనమైన గుడి శిథిలావస్థలో ఉన్నప్పుడు అంతా గ్రామ కమిటీ అంతా ఏర్పడి నూతనంగా రామాలయానికి ఎంతో దోహదం చేసి అన్ని విధాలా అభివృద్ధి చేసినారు. దీనికి హర్షం చేస్తున్నాను.
ఏ నారాయణపురం గ్రామంలో కులాలకి, మతాలకి, పార్టీలకి అందరికీ అతీతంగా ప్రతి ఒక్కరూ గ్రామంలో ఉండే ప్రతి ఒక్క ప్రజలు వచ్చి నారాయణపురంలోని రామాలయం గుడి అభివృద్ధికి దోహదపడినారు. అలాగే గ్రామ ప్రజల్లోనే మొత్తం పార్టీల నుండి ఎవరు పార్టీలు, మతాలు, కులాలు అనేది లేకోకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ గుడికి దోహదపడినారు. ఈ విషయము వల్ల మన నారాయణపురంలో ఇలాంటి కార్యక్రమాలు జరగడానికి ప్రతి ఒక్కరు హిందువులు కానీ ముస్లింలు కానీ ఐకమత్యంతో ముందుకు సాగుతున్నారు. ఇలాంటివి ఇంకా అభివృద్ధి పనులు ఇంకా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఈరోజు ఏ నారాయణపురం గ్రామంలో శ్రీరామ స్వామి వారి రామాలయము నిర్మాణం జరుగుతున్నది. కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమం చేపడుతున్నారు.
గత కొన్ని సంవత్సరాలుగా పెద్దలు, ఆనాటి పెద్దలు అంటే 100 సంవత్సరాల క్రితము ఏర్పాటు చేసినటువంటి రామాలయ నిర్మాణము అది ఆ రోజు నుంచి ఎన్నోసార్లు కూర్చొని పెద్దలంతా కూర్చొని సమావేశాలు వేసుకొని దాదాపుగా 5 సంవత్సరాలుగా లేట్ చేసిన మాటకే ఆ తర్వాత చివరి నిమిషంలో అందరూ ఒక నిర్ణయానికి వచ్చి ముందుకు రావడము, ఈ రోజుకి ఈ నిర్మాణము కోటి రూపాయల డబ్బుతో ఈ నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పటి నుండి కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలంటే ప్రజలందరూ సహకరించి ఈ పూజా కార్యక్రమాలు కూడా బాగా సక్రమంగా జరిగేటట్టు అందరూ సహకరించేదని ఈ సమావేశంలో తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ ఎన్నో ఏండ్ల నుంచి ప్రభుత్వమైన బాగా గుడి ఉండేది. ఆ గుడిని తొలగించి మళ్ళా శాశ్వతంగా ఇక్కడ ఉండే ఊర్లో వాళ్ళతో కలిసి ఇక్కడ జరిగిండే ప్రయాణం బాగా ఉంది అని అందరూ కోరుకుంటున్నారు.
ఈనాటి కాలంలో మా పెద్దలంతా కలిసి గ్రామ ప్రజలు పెద్దల సహకారంతో దాదాపుగా 80 లక్షల పైచిలుకు డబ్బుతో ప్రతి ఒక్క కులాల మతాలకు అతీతంగా, ఇందులో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క గ్రామస్తులు, గ్రామ పెద్దలు అంతా కలిసి దాదాపు 80 లక్షలకు పైచిలుకు డబ్బులతో ఈ ఆలయాన్ని రాతితో నిర్మించారు. ఇది పూర్వకాల పద్ధతిలో సిమెంటు, కాంక్రీటు, కడ్డీ వాడుకోకుండా రాతి సీసంతో పూర్వకాల పద్ధతిలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఎప్పుడో మా పూర్వకాలంలో మా తాతలు నిర్మించిన ఆలయం ఎప్పుడో అప్పుడు మేము చూసాము. ఇప్పుడు మా తరంలో ఇది నిర్మాణం కావడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. జై శ్రీరామ్.
ఏ నారాయణపురంలోని తరతరాల గుడి తొలగించి మరి ఈరోజు ప్రతి రాతి కట్టడంతో గుడి నిర్మించడమైనది. ఈ గుడి నిర్మించినప్పటి నుండి మాకెంతో ఆనందంగా ఉంది. మరీ మరీ నారాయణపురంలోని ఇట్లాంటి గుడులు ఎన్నో నిర్మించాలని ఆ భగవాన్ని ప్రార్థిస్తున్నాం. ఈ గుడి నిర్మించిన గుడి కమిటీ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, గుడి కమిటీ వారు కూడా ఏ నారాయణపురం వారు మాత్రమే చందాలు అడిగి ఇక్కడ నిర్మించినారు. ఇతరులను ఎవరిని ఆశించలేదు. మరి ఇటువంటి అవకాశం వచ్చిన వల్ల మేమెంతో ఆనందంగా ఉన్నాం. ప్రతి ఒక్కరికి, నారాయణపురం ప్రజలకు, నాయకులకు, ఈ గుడి నిర్మించిండే పార్టీలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రైస్తవం అందరి తరపున నిర్మించినాము. మరి ఇటువంటి అవకాశం వచ్చినందువల్ల మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ నారాయణపురంలో జరగాలని ఆ రామస్వామిని, ఆ ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తున్నాం.